కోట శ్రీ లక్ష్మమ్మ గిరిజన కాలనీ శ్మశాన స్థలం ఆక్రమణకు గురైందని తహసీల్దార్కు ఫిర్యాదు. కోట పట్టణంలోని శ్రీ లక్ష్మమ్మ గిరిజన కాలనీ వాసులకు కేటాయించిన శ్మశాన వాటిక స్థలం ఆక్రమణకు గురైందని కాలనీ వాసులు కోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ ఎంపీపీ నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డికి తెలియజేశారు. స్పందించిన వినోద్ కుమార్ రెడ్డి కోట మండల తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేసి కాలనీ వాసుల సమస్యను తెలియజేశారు. అనంతరం వినోద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాలనీ వాసుల సమస్యను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు కోట మండల తహసీల్దారు కటారి జయజయరావుకు వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు. సానుకూలంగా స్పందించారని, కాలనీ వాసుల సమస్యను త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కోట సర్పంచ్ ఇండ్ల వెంకటరమణమ్మ, T D P Tirupati parliament minority cell అధ్యక్షుడు షేక్ జలీల్ అహ్మద్ పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆదేశం మేరకు మన కోట పట్టణంలో ఉన్నటువంటి మన శ్రీలక్ష్మ గిరిజన కాలనీ వాళ్ళకి సంబంధించి, వాళ్ళు పూర్తిగా ఎస్టీ కాలనీ అది, వాళ్ళకి సంబంధించి శ్మశానం ఆక్యుపైడ్ అయింది. అదేవిధంగా అక్కడ కనీస సదుపాయాలు కూడా లేని పరిస్థితి. వర్షాకాలం వస్తే పూర్తిగా శవాన్ని కూడా మోసుకొని పోలేని పరిస్థితి అక్కడ దాపురించింది. ఇది గమనించి ఆయన సహకారంతో రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ ఆడ వాళ్ళకి నీటి వసతి కూడా కల్పించి ఒక హ్యాండ్ బోర్ కూడా వేయడం జరిగింది. అలాగే ఆడ శ్మశానానికి దిగాలంటే కూడా కనీసం మెట్లు కూడా లేని పరిస్థితి పరిస్థితి అక్కడ. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ శాసనసభ్యులు గారి ఆదేశం మేరకు స్థానిక నాయకులు అందరూ కలిసి ఈరోజు గౌరవ ఎంఆర్ఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఇచ్చాము. ఆయన కూడా స్పందించి ఈరోజు గ్రీవెన్స్ జరుగుతున్న కారణంగా అయిపోయిన తర్వాత మొత్తం వచ్చి పరిశీలిస్తామని చెప్పి సర్వేయర్ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఈరోజు సర్వే చేసి వాళ్ళ శ్మశానం స్థలం ఏదైతే ఉందో వాళ్ళకి తగు న్యాయం చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపు.
సర్పంచ్ పద్మమ్మ, పద్మమ్మ వెంకట వెంకటరమణమ్మ, అల్లం బాబు, మాజీ ఎంపీటీసీ తిరుమల ప్రసాద్, బండి వాసు వీళ్ళందరూ కూడా ఈ సమస్య నా దృష్టికి తీసుకొచ్చారు. కాలనీకి వెళ్ళడం జరిగింది. వెంటనే మన ప్రియతమ నాయకులు పాశం సునీల్ కుమార్ దృష్టికి తీసుకెళ్ళాం. ఎమ్మెల్యే గారు వెంటనే ఎంఆర్ఓ గారితో నేను మాట్లాడతాను, మీరు జలీల్ బాషా మీ స్థానికులు అందరూ కూడా వెళ్ళి రేపు అందరూ కలిసికట్టుగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి అని ఆయన చెప్పడం జరిగింది. అందరం కలిసి ఈరోజు ఎమ్మెల్యే గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు కూడా వెంటనే సర్వేర్ గారిని పంపించి నిజ నిజాలు తెలుసుకొని అక్కడున్న స్థానికులకి శ్మశాన వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కల్పిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.